తమ ప్రాంత వాసీయులకు 4 దశాబ్దాలుగా అనుబంధం ఉన్న తమ ప్రాంతంలోని సబ్ పోస్టాఫీసును శాశ్వతంగా మూసివేయడం పట్ల పలమనేరు పాతపేట ప్రాంతవాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలమనేరు పాతపేట పోలీస్ లైన్ వీధిలోని ఈ ఉప తపాలా కార్యాలయాన్ని కొనసాగించాలని ఆ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. వివరాల్లోకి వెళ్తే పలమనేరు మున్సిపాలిటీ పరిధిలోని పాతపేట మరియు పరిసర గ్రామాలైన గొబ్బిళ్ళకోటూరు, తిరుమల సముద్ర అగ్రహారం, ఒడ్డూరు, గడ్డూరు, బొమ్ముదొడ్డి ప్రజలకు అందుబాటులో ఉన్న ఈ సబ్ పోస్టాఫీస్ను ఉన్నపళంగా అధికారులు స్థానిక కొత్తపేట బజారు వీధిలోని ప్రధాన తపాలా కార్యాలయంలో విలీనం చేశారు. దాదాపు 4 శతాబ్దాలుగా సేవలందించిన ఈ పోస్టాఫీసులో ప్రస్తుతం ఇద్దరు ఉద్యోగులు పనిచేస్తుండగా ఈ నెల 28వ తేదీ నుండి ఈ తపాలా కార్యాలయం మూతపడడంతో ఈ కార్యాలయానికి వచ్చే ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. సుమారు 3000 పైచిలుకు యాక్టివ్ ఖాతాలున్న ఈ ఉప తపాలా కార్యాలయంలో నిత్యం 100కు పైగా లావాదేవీలు జరుగుతున్నాయి. ప్రధానంగా వయోవృద్ధులు, పెన్షన్దారులు, శ్రామికులు తమ పొదుపు మొత్తాలను ఇక్కడ భద్రపరుచుకునేవారు. అయితే ఈ కార్యాలయాన్ని విలీనం చేయడం వలన తాము కిలోమీటర్ పైగా దూరం వెళ్ళి ప్రధాన కార్యాలయానికి వెళ్ళి రావడం శ్రమతో కూడుకున్నదని, దీనికి తోడు ఎప్పుడూ రద్దీగాను వాహనాల నిలుపుదలకు ఏమాత్రం సౌకర్యంగా లేని కొత్తపేట పోస్టాఫీసులో తమ కార్యకలాపాల కోసం ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన పరిస్థితి ఉందని వారు వాపోయారు. ప్రజల సౌకర్యార్థం ఏర్పాటైన ఈ సబ్ పోస్టాఫీసును యథాతథంగా కొనసాగించడానికి చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు తమ విన్నపాన్ని పరిశీలించి తపాలా శాఖ దృష్టికి తమ సమస్యను తీసుకువెళ్లి ఈ బ్రాంచ్ కొనసాగింపుకు కృషి చేయాలని ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు.
సార్, ఈ పోస్ట్ ఆఫీస్ వచ్చి ఇక్కడ ఒక సార్, ఈ పోస్ట్ ఆఫీస్ వచ్చి సార్ ఇక్కడ దగ్గర దగ్గర అంటే సబ్ కలెక్టర్ ఇక్కడ ఒక 40 ఇయర్స్గా ఉంది సార్ పోస్ట్ ఆఫీస్ ఇక్కడ. అకౌంట్స్ కూడా చాలా మంది దగ్గర దగ్గర ఒక 3000 అకౌంట్స్ ఉంది ఇక్కడ. మాకు ఈ పోస్ట్ ఆఫీసు అంటే ఎలైనంగా అక్కడ మెయిన్ బ్రాంచ్కి దీనికి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఇక్కడ చాలా మంది ముసలి వాళ్ళు కూడా కానీ ఇక్కడ విలేజ్ ఇక్కడ డిఎస్ అగ్రహారము, బొమ్మిదొడ్డి, టీ ఒడ్డూరు ఇలా 4-5 ఒక విలేజ్ ఇక్కడికే వచ్చి ఇక్కడ రెగ్యులర్గా వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడికే పెడితే మాకు బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏవో తెలియదు మనకి. ఇక్కడ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నారు. ఇది వద్దు సార్, వెలుగు గ్రూపుల వాళ్ళు కూడా కానీ ఈ ముసలి వాళ్ళు కూడా కానీ పోను రాను కూడా కానీ అందుకే మనకి బెనిఫిట్గా ఉంటుంది ఇక్కడ పెడితే అని అనుకుంటున్నాం సార్. మాకు ఇక్కడ దయ ఉంచి మా దీనికి సార్ ఇది ఏమంటే మళ్ళీ కూడా ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 20-25 వేల మంది ఇక్కడ ఆల్రెడీ అకౌంట్స్ ఓపెన్ చేసుకుని వచ్చిపోతున్నారు. ఈ ఎంపీ గారు కూడా దీనిపైన దృష్టి పెట్టి ఇక్కడ దీన్ని ఇక్కడ ఉంచాలనేసి కూడా మేము కోరుతున్నాం ఎంపీ గారు సార్ కూడా మేము కూడా సార్ అట్లా మేము కూడా దయ ఉంచి మేము.
సార్, మేము ఈ ఏరియాలో ఫైనాన్స్ అంతా మెయింటైన్ చేస్తున్నాము. మేము కస్టమర్కి అంతా స్పీడ్ పోస్ట్ పంపించేదానికి మాకు ఈ ఏరియా, ఈ పోస్ట్ ఆఫీస్ బాగా సౌకర్యంగా ఉండదు. అందువల్ల దీన్ని అంతా మా కొత్తపేటకు మారుస్తామని చెప్తా ఉన్నారు. దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇక్కడనే పెట్టేదానికి ఏర్పాటు చేయండి. ఎంపీ గారు దృష్టిని పెట్టి మాకు ఈ సమస్యను పరిష్కారం చేసి మాకు ఇక్కడ సౌకర్యంగా ఉండేట్టుగా ఏర్పాటు చేయమని కోరిక.